కార్తీక పురాణం 4వ అధ్యాయం. 3వ అధ్యాయంలో వశిష్ఠుడు చెప్పిన కార్తీక మాస వ్రతము యొక్క మహిమ వలన బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందేదని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తీరుకున్నవి. కార్తీక మాసంలో ముఖ్యముగా ఏమేమి చేయవలనో, ఎవరినుద్దేశించి పూజ చేయవలనో వివరింపుము అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన అతి ముఖ్యమైనది. దీని వలన ఫలము పొందవచ్చు. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయంలో గాని వైష్ణవాలయంలో గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయమందు అనగా సంధ్యా సమయమున శివకేశవుల సన్నిధిని గాని ప్రాకారమునందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని వైకుంఠ ప్రాప్తి పొందెదరు. కార్తీక మాసమందు హరిహరాదులు సన్నిధిలో ఆవు నేతితో గాని, కొబ్బరి నూనెతో గాని, విప్ప నూనెతో గాని, ఏది దొరకనప్పుడు ఆముదముతో కానీ దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను కూడా పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అగుటయే కాక అష్టైశ్వర్యములు కలిగి శివ సన్నిధికేగెదరు. ఇందు ఒక కథ కలదు, వినుము అని ఇట్లా చెప్పెను. పూర్వము పాంచల దేశమును పరిపాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచుండగా అచటకు పిప్పలాదుడను మునిపుంగవుడు వచ్చి, పాంచల రాజా, నీవెందులకింత తపమాచరించుచున్నావు? నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కృంగి కృశించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంత మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిలో శివుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెళ్ళిపోయెను. వెంటనే పాంచలరాజు తన దేశంనకు వెళ్ళి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయములో కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతము చేసి ప్రసాదాలను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెల రోజులు అట్లా చేసెను. తత్పుణ్యకార్యము వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమక్రమముగా నవమాసాలు నిండిన తరువాత ఒక శుభముహూర్తాన ఒక కుమారునికి జన్మనిచ్చెను. రాజకుటుంబీకులు సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సాహములు చేయించి బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి ఆ బాలునికి శత్రుజీ అని నామకరణ చేయించి అమిత గారాభముతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తమ దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతాలు దీపారాధనలు చేయవలనని రాజు శాసించెను. రాజకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్ధమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేతను తల్లిదండ్రుల గారాభం చేతను తన కంటికింపుగా గల స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తన కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కుమారుడగుట చేత చూసి చూడనట్లు విని విననట్లు ఉండిరి. శత్రుజీ ఆ రాజ్యములో తన కార్యములకు అడ్డు చెప్పేవారను నరుకుతానని కత్తి పట్టుకొని ప్రజలను భయకంపితులను చేసెను. అట్లా తిరుగుచుండగా ఒక దినమున బ్రాహ్మణ పడుచును చూసెను. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, రూపవతి. ఆమె అందచందాలను వర్ణించుట మన్మధుకైన ఆమె అందచందాలను వర్ణించుట మన్మధునికైనను సఖ్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందించి కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై కామ వికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ గురించి తెలియజేశాను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చేయి పట్టుకొని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగములనుభవించెను. ఇట్లా ఒకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కోరికలను తీర్చుకొనుచుండిరి. ఇట్లా కొంతకాలము జరిగెను. ఎట్లనో ఈ సంగతి ఆమె మగునికి తెలిసి పసికట్టి భార్యను రాజకుమారుని ఒకేసారిగా చంపవలనని నిశ్చయించి ఒక ఖడ్గము సంపాదించి సమయము కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిద్దరూ శివాలయమున కలుసుకోవాలని నిర్ణయించుకొని ఎవరికి వారు రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎట్లనో పసిగట్టి బ్రాహ్మణుడు అంతకంటే ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాక్కొనెను. వీరిద్దరూ గుడిలో కలుసుకున్న సమయములో చీకటిగా ఉన్నది, దీపముంటే బాగుండును గదా అని రాజకుమారుడనగా ఆమె తన పైట కొంగును చించి అక్కడున్న ఆముదము ప్రమిదలో ముంచి దీపము వెలిగించెను. తరువాత వీరిద్దరూ మహదానముతో ఉండగా అదే ఎదురుగా ఆమె భర్త తన మొలలో ఉన్న కత్తిని తీసి ఒక్క వేటులో తన భార్యను రాజకుమారుణ్ణి ఖండించి తరువాత తాను కూడా పొడుచుకొని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం ఒకటి వలన ఆ రోజు ముగ్గురును చనిపోవుట వలన శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుపోవుటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకుపోవుటకు అక్కడికి వచ్చిరి. అంత యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెలుటకు మీరెలా వచ్చారు? కామాంధకారముతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చుటేలా అని చిత్రముగా అడిగెను. అంత యమకింకరులు, ఓ బ్రాహ్మణుడా, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం దినమున తెలిసో తెలియకో శివాలయములో శివ సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపాలన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకుపోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా ఈ సంభాషణంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలాగున్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలములో మరణించితిమి కనుక ఆ ఫలము మా అందరికీ వర్తించవలెను అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణునకు దానం చేసెను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానమునెక్కించుకొని శివ సాన్నిధ్యముకు చేర్చిరి. వింటివా రాజా, శివాలయములో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు ఇద్దరూ చేసిన పాపాలు పోవుటయే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కనుక కార్తీక మాసములో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యమొందెదరు. ఇట్లా స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 4వ అధ్యాయం 4వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.